తురకపాలెంలో యురేనియం అవక్షేపాలపై ప్రజలెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని గుంటూరు జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా అన్నారు. ఇటీవల గ్రామంలో మిస్టరీ మరణాలు సంభవించడం సెకండరీ హెల్త్ సంచాలకురాలు డాక్టర్ సిరి ఆధ్వర్యంలో ఉన్నత స్థాయి కమిటీ గ్రామాన్ని సందర్శించిందన్నారు. కమిటీ సభ్యులు గ్రామంలో తాగునీటి వనరులు, పారిశుద్ధ్యం, జీవనశైలి, వ్యవసాయ సంబంధిత అంశాలు, పర్యావరణ పరిస్థితుల్ని పరిశీలించారన్నారు. క్లినికల్ కేసు రికార్డును ధృవీకరించారని, గ్రామంలోని నేల, నీటి నమూనాలను సేకరించి కాలుష్య కారణాల్ని గుర్తించేందుకు పరీక్షలు నిర్వహించారన్నారు. గ్రామంలో కమ్యూనిటీ వాటర్ సోర్సులు, మరణించిన వారి ఇళ్ల బోరు బావులు తదితర ప్రాంతాల నుంచి ఎనిమిది నీటి నమూనాల్ని సేకరించారన్నారు. వీటిలో బయోలాజికల్ కాలుష్యం తేలిందని, కొన్ని నమూనాల్లో ఏరోబిక్ మైక్రోబయల్ కౌంట్ నాలుగు వేల నుంచి తొమ్మిది వేల సిఎఫ్యు ఎంఎల్ వరకు నమోదైందన్నారు. తాగునీటిలో యురేనియం పరిమితి భారత ప్రమాణాల సంస్థ, ప్రపంచ ఆరోగ్య సంస్థ మార్గదర్శకాల ప్రకారం లీటరుకు ముప్పై మైక్రోగ్రాములుగా ఉన్నట్టు తేలిందని తెలిపారు. సేకరించిన ఎనిమిది నీటి నమూనాల్లోని నాలుగు నమూనాల్లో యురేనియం ఆనవాళ్లు పరిమితి లోపలే నమోదయ్యాయని జిల్లా కలెక్టర్ స్పష్టం చేశారు. మిగిలిన నాలుగు నమూనాల్లో యురేనియం ఆనవాళ్లు సున్నా కంటే తక్కువగా ఉన్నట్లు తేలిందన్నారు. ఈ నివేదిక ఎన్ఏబిఎల్, ఎఫ్ఎస్ఎస్ఏఐ గుర్తింపు పొందిన ల్యాబ్ ద్వారా ధృవీకరించడం జరిగిందన్నారు.